ఓం శాంతి. 17/5/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఏ వస్తువులోనూ ఆసక్తి లేనంత నిమిత్తులుగా అవ్వండి, ట్రస్టీలుగా. మాదంటూ ఏది లేదు అనేంత బికారులుగా అయిపోండి. ప్రశ్న: పిల్లలైన మీ పురుషార్థపు గమ్యమేది? జవాబు: మీరు ప్రపంచానికి మరణించారు, ప్రపంచము మీకు మరణించింది, ఇదే మీ గమ్యం. శరీరంపై మమకారం తొలగిపోవాలి, ఏమి గుర్తుకు రానంత బికారులుగా అవ్వండి. ఆత్మ అశరీరిగా అయిపోవాలి. మేము ఇక తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలి, ఇంతకంటే మరేమీ లేదు. ఇటువంటి పురుషార్థం చేసే బికారులే సత్యమైన రాకుమారులుగా అవుతారు. పిల్లలైన మీరే బికారి నుండి ధనవంతులుగా, ధనవంతుల నుండి ఫకీర్లుగా అవుతారు. మీరు ధనవంతులుగా ఉన్నప్పుడు పేదవారు ఒక్కరు కూడా ఉండరు. ఓం శాంతి. ఆత్మ వింటున్నదా లేక శరీరం వింటున్నదా అని తండ్రి పిల్లలను అడుగుతున్నారు. ఆత్మ శరీరం ద్వారానే వింటుంది. పిల్లలు ఫలానా ఆత్మ బాప్ దాదాను స్మృతి చేస్తూ ఉంది అని వ్రాస్తారు. ఫలానా వారి ఆత్మ ఈరోజు ఫలానా చోటుకు వెళ్తుంది అని అంటారు. మనం ఆత్మలము అనేది బాగా అలవాటు అయిపోతూ ఉంది. మనమంతా ఆత్మలము, ఎందుకంటే పిల్లలు ఆత్మ అభిమానులుగా అవ్వాలి. ఎవరిని చూసినా అక్కడ ఆత్మ శరీరం రెండు ఉన్నాయని మీకు తెలుసు. బ్రహ్మలో రెండు ఆత్మలు ఉన్నాయి. ఒకటి నేను, రెండవది బ్రహ్మ. ఈ శరీరంలో నేను ఉన్నాను అని పరమాత్మ స్వయంగా చెప్తున్నారు. బ్రహ్మ బాబా కూడా చెప్తారు, నేను శివబాబా ఉన్నాము అని. ఈ శరీరంలో ఇతడి ఆత్మ కూడా ఉంది, నేను అందులోనే ప్రవేశిస్తాను. శరీరం లేకుండా ఆత్మ ఉండలేదు. స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి చెప్తున్నారు. ఆత్మని భావించినప్పుడే తండ్రిని స్మృతి చేస్తారు. అంతేకాక పవిత్రమై శాంతిధామానికి వెళ్తారు. దైవీ గుణాలు ఎంతగా ధారణ చేసి చేయిస్తారో, స్వదర్శన చక్రధారులై ఇతరులను తయారు చేస్తారో అంత ఉన్నత పదవిని పొందుతారు. ఇందులో ఎవరికైనా నమ్మకం లేకుంటే లేక తికమక పడుతూ ఉంటే మళ్ళీ అడగవచ్చు. నేను కూడా ఆత్మనే, ఇది యథార్థం. బ్రాహ్మణులుగా తయారైన పిల్లలకే తండ్రి చెప్తున్నారు, ఇతరులకు చెప్పరు. పిల్లలే నాకు ప్రియం అనిపిస్తారు. ప్రతి తండ్రికి తన పిల్లలు ప్రియంగా ఉంటారు. ఇతరులను పై పైన ప్రేమిస్తారు, కానీ బుద్ధిలో వీరు నా పిల్లలు కారు అని ఉంటుంది. నేను పిల్లలతోనే మాట్లాడతాను, ఎందుకంటే పిల్లలనే చదివించాలి.
వెలుపలి వారిని చదివించడం మీ కర్తవ్యం. నా దగ్గరకు వచ్చినటువంటి వారిని నేను చదివిస్తాను, మిగతా వారికి మీరు చదివిస్తూ ఉన్నారు అంటున్నారు బాబా. కొంతమంది వెంటనే అర్థం చేసుకుంటారు, కొంతమంది కొంచెం అర్థం చేసుకుని వెళ్ళిపోతారు. ఇది చాలా వృద్ధి చెందుతూ ఉంది అని తెలిసినప్పుడు మళ్ళీ ఏం జరుగుతోందో చూస్తామని వస్తారు. నన్ను స్మృతి చేయండి అని ఆత్మలందరికీ లేక పిల్లలందరికీ తండ్రి చెప్తున్నారు అని మీరందరికీ అర్థం చేయించండి. ఆత్మలందరినీ పావనంగా తయారు చేయువారు తండ్రి ఒక్కరే. నన్ను తప్ప మరెవ్వరినీ స్మృతి చేయకండి అని తండ్రి చెప్తున్నారు. నాపై అవ్యభిచారి స్మృతి ఉంచితే, నన్ను ఒక్కరిని స్మృతి చేస్తే ఆత్మలైన మీరు పావనమైపోతారు. ఎందుకంటే నేను ఒక్కరిని మాత్రమే పతిత పావనుడను. నా స్మృతి ద్వారానే ఆత్మ పావనంగా అవుతుంది. అందుకే తండ్రి చెప్తున్నారు, పిల్లలు నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. ఆ తండ్రే పతిత రాజ్యం నుండి పావన రాజ్యంగా తయారు చేస్తారు, ముక్తిని ఇస్తారు. ఎక్కడికి తీసుకెళ్తారు? శాంతిధామానికి, తర్వాత సుఖధామానికి తీసుకెళ్తారు. ముఖ్యమైన విషయం పవిత్రంగా అవ్వడం. 84 జన్మల చక్రమును అర్థం చేయించడం కూడా సులభమే. చిత్రం చూస్తూనే నిశ్చయమైపోతుంది. అందుకే మ్యూజియం తెరవండి, ఆడంబరం చెయ్యండి అని బాబా ఎల్లప్పుడూ చెప్తూ ఉంటారు. ఆడంబరంగా ఉంటే మనుషులను ఆకర్షిస్తుంది, చాలామంది వస్తారు. మేము తండ్రి శ్రీమతమును అనుసరించి ఈ విధంగా తయారవుతున్నాము అని అందరికీ వినిపించండి. నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని, దైవీ గుణాలు ధారణ చెయ్యండి అని తండ్రి చెప్తున్నారు. బ్యాడ్జ్ తప్పకుండా మీ వెంటనే ఉండాలి. మనము బికారుల నుండి రాకుమారులుగా అవుతామని మీకు తెలుసు. మొదట కృష్ణునిగా అవుతారు కదా. కృష్ణునిగా అవ్వనంత వరకు నారాయణుడిగా అవ్వలేరు. బాలుడు పెద్దవానిగా అయినప్పుడే నారాయణ అనే పేరు లభిస్తుంది. అందుకే ఇందులో రెండు చిత్రాలు ఉన్నాయి. మీరు ఈ విధంగా అవుతారు. ఇప్పుడు మీరంతా బికారులుగా అయిపోయారు. బ్రహ్మ కుమారీలందరూ బికారులే, అంటే ఏమీ లేని వారితో సమానం. మీ వద్ద ఏమీ లేదు. బికారి అనగా ఏమీ లేనివారు. కొంతమందిని మనం బికారులు అని అనం. ఈ బాబా అందరికంటే పెద్ద బికారి. ఇందులో పూర్తిగా బికారులుగా అవ్వాల్సి ఉంటుంది. గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఆసక్తులను సమాప్తం చేయాలి. మీరు డ్రామా అనుసారం ఆసక్తిని త్యజించారు. మాకున్నదంతా బాబాకు ఇచ్చి వేశాము అని నిశ్చయ బుద్ధి కలవారికి మాత్రమే మీకు తెలుసు. ఓ భగవంతుడా, మీరిచ్చినదంతా మీదే, మాదంటూ ఏమీ లేదు అని అంటారు కదా, అది భక్తి మార్గం. అప్పుడు బాబా చాలా దూరంగా ఉండేవారు. ఇప్పుడు బాబా చాలా సమీపంగా ఉన్నారు. సన్ముఖంలో వారికి చెందిన వారిగా తయారవ్వాల్సి ఉంటుంది. బాబా అని మీరు నన్ను పిలుస్తారు. బాబా శరీరమును చూడరాదు. బాబా అని అంటూనే బుద్ధి పైకి వెళ్ళిపోతుంది. అంటే బ్రహ్మబాబా శరీరాన్ని చూడరాదు. ఇదే భలే అప్పుగా తీసుకున్న శరీరం, కానీ శివ బాబాతో మాట్లాడుతున్నామని మీ బుద్ధికి తెలుసు. ఇది బాడుగకు తీసుకున్న రథం, వారిది కానే కాదు. ఎంత గొప్పవారైతే అంత ఎక్కువ బాడుగ కూడా లభిస్తుంది అని కూడా మీకు తెలుసు. ఇంటి యజమాని రాజులకే ఇవ్వాలి అని, అప్పుడు 1000 బాడుగకు 4000 చెప్తాము అని. ఎందుకంటే మంచి ధనవంతులు కనుక ఎక్కువ బాడుగ లభిస్తుంది అని భావిస్తాడు. బాడుగ ఎక్కువ తీసుకుంటారు అని రాజులు ఎప్పుడు అనరు. ఎందుకంటే వారికి ధనం అంటే లెక్కే లేదు. వారు స్వయంగా ఎవరితోనూ మాట్లాడరు. వారి ప్రైవేటు సెక్రటరీలే, వ్యక్తిగత కార్యదర్శి మాట్లాడతారు. ఈ కాలంలో లంచం లేకుండా ఏ పని జరగదు. బాబా చాలా అనుభవం కలవారు. బ్రహ్మ బాబా వారు చాలా రాయల్గా ఉంటారు. వారు ఇష్టపడాలి. ఇష్టపడిన తర్వాత రాజులు తర్వాత సెక్రటరీకి ఇది కొనుగోలు చేసి తెమ్మని చెప్తారు. వస్తువులన్నీ వారి ముందు పరచి ఉంచుతారు. మహారాజా మహారాణి ఇరువురు వస్తారు. ఏ వస్తువుని ఇష్టపడతారో కేవలం కంటితో సైగ చేస్తారు. సెక్రటరీ మాట్లాడి మధ్యలో తన భాగం తీసుకుంటాడు. కొంతమంది రాజులు డబ్బు వెంట తెచ్చుకుంటారు. ఇతనికి డబ్బులు ఇచ్చేయమని సెక్రటరీకి చెప్తారు. ఈ బ్రహ్మ బాబాకు అందరితో సంబంధాలు ఉన్నాయి, రాజులతో కూడా. వారు ఎలాంటి వారో, ఎలా నడుచుకుంటారో బాబాకు అన్నీ బాగా తెలుసు. ఎలాగైతే రాజుల వద్ద కోశాధికారి ఉంటాడో అలా ఇక్కడ కూడా శివబాబా వద్ద కోశాధికారి ఉన్నాడు. ఇతడు కేవలం నిమిత్తమే. బాబాకు వీటిపై ఏమాత్రం మోహం లేదు. ఇతడు తన ధనంపైనే మోహం ఉంచుకోలేదు. సర్వస్వము శివబాబాకి ఇచ్చేశాడు. అటువంటప్పుడు శివబాబా ధనంపై ఇతడికి మోహం ఎందుకు ఉంటుంది? ఇతడు కేవలం నిమిత్తం. ధనం ఎవరి వద్ద ఎక్కువగా ఉంటుందో ప్రభుత్వం వారు వారిపై ఎంత నిఘా ఉంచుతారు. విదేశాల నుండి వచ్చినప్పుడు వారిని పూర్తిగా పరీక్షిస్తారు. ఇప్పుడు బికారిగా ఎలా అవ్వాలో పిల్లలైనా మీకు తెలుసు. ఏది గుర్తు రాకూడదు. ఆత్మ అశరీరిగా అయిపోవాలి. శరీరాన్ని కూడా నాది అని భావించరాదు. నాదంటూ ఏమీ ఉండరాదు. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు మీరు తిరిగి ఇంటికి వెళ్ళాలి అని తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. బికారిగా ఎలా అవ్వాలో మీకు తెలుసు. మీ శరీరంపై కూడా మీకు మమకారం తొలగిపోవాలి. మీరు ప్రపంచానికి మరణించారు. ప్రపంచం మీ కొరకు మరణించింది. ఇదే గమ్యం.
బాబా ఖచ్చితంగా నిజమే తెలుపుతున్నారు అని మీరు భావిస్తారు. ఇప్పుడు మనం తిరిగి వెళ్ళాలి. శివబాబాకు మీరు ఏమేమి ఇస్తారో దానికి బదులుగా మరుసటి జన్మలో మీకే లభిస్తుంది. అందుకే ఇదంతా ఈశ్వరుడే ఇచ్చారు అని అంటారు. వెనుకటి జన్మలో మంచి కర్మలు చేసినందున దాని ఫలితం లభించింది అని అంటారు. శివబాబా ఎవరిది ఉంచుకోరు. గొప్ప గొప్ప రాజులు, జమీందారులు మొదలైన వారైతే వారికి బహుమతులు కూడా ఇస్తారు. కొంతమంది బహుమతులు తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. అచ్చట మీరు దాన పుణ్యాలు ఏవీ చెయ్యరు స్వర్గంలో. ఎందుకంటే అందరి వద్ద అపారమైన ధనరాశులు ఉంటాయి. కావున ధనం ఎవరికి దానమిస్తారు? పేదవారైతే అక్కడ ఉండనే ఉండరు. మీరే బికారుల నుండి ధనవంతులుగా, ధనవంతుల నుండి బికారులుగా అవుతారు. వీరికి ఆరోగ్యం ఇవ్వండి, కృప చూపండి అని అంటారు. ఇది చెయ్యండి, అది చెయ్యండి అని అడుగుతారు. ప్రారంభంలో కూడా శివబాబాను యాచించేవారు. ఆ తర్వాత వ్యభిచారులుగా అయ్యారు. అందువలన అందరి వద్దకు వెళ్తూ వ్యభిచారులుగా కావడం అంటే ఇక్కడ అందరినీ పూజించడము. అందరి వద్దకు వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళి జోలి నింపమని యాచిస్తూ ఉంటారు. ఎంతో రాతి బుద్ధిగా మారిపోయారు. రాతి బుద్ధి నుండి బంగారు బుద్ధిగా చేస్తారు అని కూడా అంటారు. కావున పిల్లలైన మీకు అపారమైన సంతోషం ఉండాలి. అతీంద్రియ సుఖమును గురించి అడగాలి అంటే గోపి వల్లభుని గోప గోపికలను అడగండి అని మహిమ కూడా ఉంది. చాలా లాభం పొందిన వారైతే చాలా సంతోషంగా ఉంటారు. అందువలన పిల్లలైన మీకు కూడా చాలా సంతోషం ఉండాలి. మీకు 100కి 100% సంతోషం ఉండేది. ఆ తర్వాత తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు ఏమాత్రం సంతోషం లేదు. మొదట అనంతమైన చక్రవర్తి పదవి ఉండేది. ఆ తర్వాత పరిమిత రాజరికము అల్పకాలం కొరకు ఉంటుంది. ఇప్పుడు బిర్లా వద్ద ఎంతో పెద్ద ఆస్తి ఉంది, మందిరాలు కట్టిస్తారు, కానీ దాని వలన ఏమీ లభించదు. పేదవారికి కొద్దిగా కూడా ఇవ్వరు. మందిరాలు కట్టించారు, అక్కడ మనుషులు వచ్చి తల వంచి నమస్కరిస్తారు. పేదవారికి దానం చేస్తే దానికి బదులుగా ఏదైనా లభిస్తుంది. ధర్మశాలలు కట్టిస్తే చాలామంది మనుషులు వెళ్ళి అక్కడ విశ్రమిస్తారు. దాని ఫలితం మరుసటి జన్మలో అల్పకాల సుఖం లభిస్తుంది. ఎవరైనా హాస్పిటల్స్ కట్టిస్తే అల్పకాలం కొరకు ఒక జన్మలో సుఖం లభిస్తుంది, ఆరోగ్యం. ఇవన్నీ అనంతమైన తండ్రి కూర్చొని పిల్లలకు తెలిపిస్తూ ఉన్నారు. ఈ పురుషోత్తమ సంగమ యుగానికి చాలా గొప్ప మహిమ ఉంది. మీకు కూడా చాలా మహిమ ఉంది. ఎందుకంటే మీరు పురుషోత్తములుగా అవుతారు. బ్రాహ్మణులైన మిమ్ములను మాత్రమే భగవంతుడు వచ్చి చదివిస్తారు. వారే జ్ఞాన సాగరులు. ఈ మొత్తం మానవ సృష్టి రూపీ వృక్షానికి బీజం.
డ్రామా ఆది మధ్యాంత్యాల రహస్యమంతటినీ తెలిపిస్తూ ఉన్నారు. మిమ్మలను చదివిస్తున్నారా అని అడుగుతారు. గీతలో కూడా భగవాను ఉవాచ అని ఉంది కదా, భగవంతుడు మాట్లాడుతున్నారు అని మీరు మర్చిపోయారా అని చెప్పండి. అంతేకాక మిమ్మలను రాజాది రాజులుగా తయారు చేస్తాను అని కూడా చెప్పారు కదా గీతలో. దాని అర్థం ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. పతిత రాజులు పావన రాజులను పూజిస్తారు. అందుకే మిమ్మలను రాజ్యాది రాజులుగా తయారు చేస్తాను అని తండ్రి చెప్తున్నారు. ఈ లక్ష్మీనారాయణుడు స్వర్గానికి అధికారులుగా ఉండేవారు కదా. స్వర్గంలోని దేవతలను ద్వాపర కలియుగాలలో అందరూ పూజించి నమస్కరిస్తారు. ఈ మాటలన్నీ ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటూ ఉన్నారు. భక్తులకి ఏమాత్రమూ అర్థం కాదు. వారు కేవలం శాస్త్రాలలోని కథలను చదువుతూ వినిపిస్తూ ఉంటారు. మీరు అర్ధకల్పం నుండి చదువుతూ వింటూ ఉన్న గీత ద్వారా ఏమైనా ప్రాప్తి జరిగిందా అని బాబా అడుగుతున్నారు. కడుపు ఏమాత్రం నిండలేదు అంటే తృప్తి కాలేదు కదా. ఇప్పుడు మీ కడుపు నిండుతూ ఉంది. ఈ పాత్ర ఒక్కసారి మాత్రమే ఉంటుంది అని మీకు తెలుసు. బ్రహ్మ శరీరంలో నేను ప్రవేశిస్తాను అని స్వయంగా భగవంతుడే చెప్తున్నారు. తండ్రి వీరి ద్వారా మాట్లాడుతున్నారు అనగా తప్పక ప్రవేశిస్తారు. పైనుండి ఆదేశాలు ఇవ్వడానికి అవుతుందా? నేను మీ సన్ముఖంలోకి వస్తానని చెప్తున్నారు. ఇప్పుడు మీరు సన్ముఖంలో వింటున్నారు. ఈ బ్రహ్మ కూడా మొదట ఏమీ తెలిసేది కాదు, ఇప్పుడు తెలుసుకుంటూ ఉన్నారు. అంతేకాని గంగా నదిలోని నీరు పావనంగా చెయ్యదు. ఇది జ్ఞాన విషయం, జ్ఞాన గంగ. తండ్రి సన్ముఖంలో కూర్చొని ఉన్నారు అని మీకు తెలుసు. ఇప్పుడు మీ బుద్ధి పైకి వెళ్ళదు. ఇది వారి రథం. దీనిని బాబా బూటు లేదా డబ్బా అని కూడా అంటారు. ఈ చిన్న డబ్బాలోనే, బాక్స్లోనే ఆ వజ్రం ఉంది బ్రహ్మబాబా శరీరంలో. ఎంతో ఫస్ట్ క్లాస్ వస్తువు. దీన్ని బంగారు డబ్బాలో ఉంచాలి. బంగారు యుగపు డబ్బాగా తయారు చేస్తారు. చాకలి ఇంటికి వెళ్తే మాయమైపోతుంది అని అంటారు కదా బాబా. దీనినే చూ మంత్రం అంటారు. చూ మంత్రము ద్వారా ఒక్క సెకండ్లో జీవన్ముక్తి లభిస్తుంది. అందుకే వారిని ఇంద్రజాలికులు అని కూడా అంటారు. ఒక్క సెకండ్లో మనం ఇలా తయారవుతాము అని మీకు నిశ్చయం అయిపోతుంది. ఈ విషయాలన్నీ ఇప్పుడే మీరు ప్రాక్టికల్గా వింటున్నారు. మొదట సత్యనారాయణ కథ వినున్నప్పుడు ఈ విధంగా అర్థం చేసుకునేవారా? అప్పుడు కథ వినున్నప్పుడు విదేశాలు, స్టీమర్లు మొదలైనవన్నీ గుర్తు వచ్చేవి. సత్యనారాయణ కథ విని మళ్ళీ ప్రయాణం చేసేవారు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేవారు. కానీ మీరు మళ్ళీ ఈ చీచీ ప్రపంచంలోకి తిరిగి రాకూడదు అని బాబా చెప్తున్నారు. భారతదేశం అమరలోకం, దేవీ దేవతల స్వర్గ రాజ్యం ఉండేది. ఈ లక్ష్మీనారాయణులు విశ్వమంతటికి అధికారులు కదా. వీరి రాజ్యంలో పవిత్రత, సుఖము, శాంతి ఉండేవి.
విశ్వంలో శాంతి ఉండాలి అని అందరూ కలిసి ఐకమత్యంగా ఉండాలి అని ప్రపంచంలోని వారు కూడా కోరుకుంటారు. ఇప్పుడు ఈ అనేక ధర్మాలన్నీ కలిసి ఒక్కటిగా ఎలా అవుతాయి? ప్రతి ఒక్క ధర్మము వారి లక్షణాలు, ఫీచర్స్ వేరువేరుగా ఉన్నాయి. అన్నీ కలిసి ఒక్కటిగా ఎలా అవుతాయి? దానిని శాంతిధామము, సుఖధామము అని అంటారు. అక్కడ ఒకే ధర్మం, ఒకే రాజ్యం ఉంటుంది. ఒకరితో ఒకరు ఘర్షణ పడేందుకు వేరే ధర్మమే ఉండదు సుఖధామంలో. దానినే విశ్వంలో శాంతి అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మిమ్మలను తండ్రి చదివిస్తూ ఉన్నారు. పిల్లలందరూ ఒకే రీతిగా చదవరు అని కూడా తెలుసు. నంబర్ వారుగా ఉండనే ఉంటారు. ఇక్కడ కూడా రాజధాని స్థాపన అవుతూ ఉంది. పిల్లలను వివేకవంతులుగా తయారు చేయడం జరుగుతుంది. ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. భక్తులు అర్థం చేసుకోరు. భగవాను వాచ్ అని కూడా అనేక మార్లు విన్నారు. ఎందుకంటే భారతీయుల ధర్మశాస్త్రమే గీత. గీతకు అపారమైన మహిమ ఉంది. సర్వశాస్త్రమయీ శిరోమణి భగవద్గీత. శిరోమణి అంటే తలమాణికము, అనగా శ్రేష్టాతి శ్రేష్టమైనది. పతిత పావనులు, సద్గతి దాత ఒకే ఒక భగవంతుడు మాత్రమే. వారే సర్వాత్మలకు తండ్రి. భారతీయులకు అర్థమే తెలియదు. తెలియకనే కేవలం అందరూ సోదరులే అని అంటారు. ఇప్పుడు తండ్రి మీకు మనమంతా సోదరులమేనని అర్థం చేయించారు. మనమంతా శాంతిధామంలో ఉండేవారం. పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వచ్చి తండ్రిని కూడా మర్చిపోతారు, ఇంటిని కూడా మర్చిపోతారు. ఏ తండ్రి అయితే భారతదేశానికి మొత్తం విశ్వరాజ్యాన్ని అంతా ఇస్తారో అటువంటి తండ్రిని అందరూ మర్చిపోతారు. ఈ రహస్యాలన్నీ తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, అతీంద్రియ సుఖమును అనుభవం చేసేందుకు ఇది పురుషోత్తమ యుగము అని, ఇప్పుడే మనలను భగవంతుడు చదివిస్తున్నారు అని, ఈ చదువు ద్వారా మనము రాజాది రాజులుగా అవుతాము అని స్మృతిలో ఉండాలి. ఇప్పుడు మాత్రమే మనకు డ్రామాలోని ఆది మధ్య అంత్యాల జ్ఞానం ఉంటుంది. సెకండ్ పాయింట్, ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందుకే శరీరం నుండి కూడా పూర్తిగా బికారులుగా అవ్వాలి. దీనిని మర్చిపోయి స్వయాన్ని అశరీరి ఆత్మగా భావించాలి. వరదానము, సదా సంతుష్టంగా ఉండి మీ దృష్టి, వృత్తి, కృతి అంటే కర్మ ద్వారా సంతుష్టతను అనుభవం చేయించే సంతుష్ట మణీభవ.
ఎవరైతే సదా సంతుష్టత యొక్క సంతృప్తి యొక్క విశేషత ద్వారా స్వయం కూడా సంతుష్టంగా ఉండి తమ దృష్టి, వృత్తి, కృతి ద్వారా ఇతరులకు కూడా సంతుష్టతను అనుభవం చేయిస్తారో వారే బ్రాహ్మణ కులంలో విశేషమైన ఆత్మలు. ఎవరైతే సదా సంకల్పము, మాట, సంఘటన యొక్క సంబంధ సంపర్కము లేక కర్మలో బాప్ దాదా ద్వారా తమపై సంతుష్టత యొక్క బంగారు పుష్పాలను అనుభవం చేస్తారో వారే సంతుష్టమణులు. ఇటువంటి సంతుష్టమణులే బాప్ దాదా కంఠహారంగా అవుతారు, రాజ్య అధికారులుగా అవుతారు మరియు భక్తులు స్మరించే మాలగా అవుతారు. సంతుష్ట మణులైనట్టయితే ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. బాప్దాదా బంగారు పుష్పాలను తమపై పడుతూ ఉన్నట్లు అనుభవం చేస్తారు, కంఠహారంగా అవుతారు, బాప్దాదాకు రాజ్య అధికారి అవుతారు, భక్తులు స్మరించే మాలగా అవుతారు. అంటే సదా సంతృప్తిగా ఉండాలి. మరి మనము మన ద్వారా దృష్టి, వృత్తి, కృతి ద్వారా అనుభవం చేయించాలి. సంతుష్టంగా ఉండడము అంటే సంతృప్తిగా ఏదైనా ఎవరికైనా లభించినప్పుడు కావాలి అనుకుని కోరిక ఉన్నది నెరవేరినప్పుడు సంతృప్తిగా ఉంటారు. ఇక్కడ మనము నేను ఆత్మాని తెలుసుకున్నాం, మనకు ఆత్మకు కావాల్సినటువంటి ఏంటో కూడా తెలుసుకున్నాం. ముఖ్యంగా తండ్రి లభించారు, తండ్రి ద్వారా సర్వప్రాప్తులు ఉన్నాయి. ఇది సదా నిరంతరము గుర్తు ఉన్నట్టయితే నేనేది పొందాలో అది పొందేశా. అన్ని ప్రాప్తుల లిస్టు ముందుంచుకుంటే ఎప్పుడే కానీ అసంతృప్తి ఏ విషయానికి రాదు. ఎందుకంటే నేను ఆత్మ, నాకు అన్నీ లభించాయి, బాబా లభించారు, బస్ అన్నీ లభించినట్టే, ఇక ఏముంది నాకు? ఇలా సంతృప్తిగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మన మనస్సు, వాక్కు, కర్మ, దృష్టి అన్నిటి ద్వారా సంతృప్తి ఇతరులకు కూడా వ్యక్తమయ్యే కారణంగా అనుభూతి చెందుతారు. వారినే బాబా సంతుష్టమణి అంటారు. స్లోగన్: నెగిటివ్ మరియు వేస్ట్ వ్యర్థాన్ని సమాప్తం చేసి శ్రమ నుండి ముక్తులవ్వండి. శ్రమ ఎందుకు పడుతున్నారు ఏ విషయంలో అయినా సరే? ఎందుకంటే వేస్ట్ ఉంది, వ్యర్థం ఉంది, లేక నెగిటివ్ ఉంది. నెగిటివ్ని ఎక్కువ సమాప్తం చేసుకున్నారు, కానీ వ్యర్థం ఉంది. వ్యర్థం కూడా ఏమవుతుంది? శ్రమ పడేట్లు చేస్తుంది. కాబట్టి రెండింటి నుంచి విడుదల అయినప్పుడే శ్రమ నుంచి కూడా విడుదల కాగలరు అంటున్నారు బాబా. ఇక అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషి ఖజానాను దానం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు.
బాప్దాదా అదృష్టవంతులైన పిల్లల యొక్క మాలను రోజు స్మరిస్తారు. విజయ్ మాలలోని మణిగా కావడం గొప్ప విషయం ఏమీ కాదు, కానీ బాబా స్మరణ చేసే మణిగా కావడమే అదృష్టం అంటే. ఏ విధంగా బాప్దాదా సదా పెద్ద మనస్సు కలిగినటువంటి విశాల హృదయం కలిగినటువంటి వారు, అలాగే మీరు పిల్లలు బేహద్దు దిల్, ఫ్రాక్ దిల్, దాత యొక్క దిల్ కలిగినటువంటి వారు. సదా దిల్ ఖుష్ నుండి విశ్వానికి ఖుషినిచ్చే అదృష్టవంతులు మీరు. ఓం శాంతి.